Madhavi garu, your presence is important here. గౌరవనీయులు మన అభ్యర్థిని శ్రీమతి మాధవి గారిని, మేడం మీరు వస్తేనే నాకు ఫ్రీడమ్, మేడం మీరు వస్తేనే నాకు ఫ్రీడమ్.
దయచేసి అందరూ కూర్చోవాలండి. ఈ హాల్లో
బిడ్డ నమస్తే బిడ్డ, మా నమస్కారం అమ్మా. నేనే కావాలి మణి సార్నమ్మా. జోహార్ నందమూరి తారక రామారావు గారికి, జోహార్ నందమూరి తారక రామారావు గారికి, జోహార్ నందమూరి తారక రామారావు గారికి. తెలుగుదేశం ప్రజల్లో లేదు ద్వేషం, బయటపడింది ప్రభుత్వ దోషం, ఇంకా చెయ్యలేరు మోసం. మాధవికి చంద్రశేఖర్ గారికి ఇవ్వండి అవకాశం, రాబోతున్నది సంతోషం. వాళ్ళు బ్రతికేదే ప్రజల కోసం, వాళ్ళల్లో స్వార్థం లేదే లేశం, వాళ్ళు గెలుస్తారని తిప్పుతున్న మీసం, అందుకే ఇస్తున్న ఉపన్యాసం. ఈ రోజున ఎవరు ఈల వేసేది ఆడవాళ్ళేనా? నా 70 ఏళ్ల వయసులో నేను అడగనే, అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్. ఈ రోజున తెలుగుదేశమే గెలవాలని కోరుతున్నది ప్రతి పాప. అర్థమైందా రూప? ఎందుకంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి, మేము మాట్లాడుతు కదా, తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి, మాధవి గారు లేదు ఓటమి, ప్రజలకైనా ఓ మేలిమి, మేము చేశాం ప్రజలతో చెలిమి, ఊదుతున్నాం ఆ కొలిమి, మీకు ఇవ్వబోతున్న విజయం అనే కలిమి, మా రాజకుమారి గారి తరపున ఇస్తున్నాం హామీ, దీవిస్తున్నాడు ఏడుకొండల స్వామి, chandrababu ఉంటేనే బాగుంటుంది ఈ భూమి. ఎందుకంటే ఎన్డీఏ అంటే ఏదో నాకు తెలియదు, నాకు తెలిసిన ఎన్డీఏ నారా వారిని దగ్గరకు తీసుకొని ఆదరించిన కూటమియే ఎన్డీఏ. ఎన్డీఏ మరి మీరు ఈ 15 రోజులు ప్రతిరోజు ఎంతో జాగరూకత వహించవలసిన సమయం. chandrababu naidu గారి అభ్యర్థుల గెలుపు మాత్రమే మన యొక్క ఆదేశంగా పాటిస్తూ ముందుకు సాగితే రేపు రాబోయే గెలుపు ఇప్పుడే ఇస్తున్నది పిలుపు, తిరగబోతుంది రాష్ట్రం కొత్త మలుపు, ఇక మనకు లేదు అలుపు, తెరవండి మీ హృదయ తలుపు, సైకిలే మన తలపు, చేయి కలుపు. ఎందుకంటే ఇంతకాలం ఈ 5 ఏళ్లు ఒక శోకం, గమ్ముగా కూర్చుంది మా రూపం, ఇక వెలిగించబోతున్నాం దీపం, పోతుంది ఈ రాష్ట్రానికి పట్టిన శాపం, ఎందరో వీరులు చేసినటువంటి పరితాపం ఈ రోజున చూపిస్తుంది నారీలోకం. మీరందరూ ఇక్కడికి విచ్చేసి మా మాధవిని, అమ్మాయి మాధవి, నీ పేరు MADHAVI Madhavi అని ఎందుకు పెట్టారో తెలుసా? ఎం అంటే మహిళలందరూ, ఏ అంటే ఆదరించి, డి అంటే దేశం పార్టీ, హెచ్ అంటే హైయెస్ట్ మెజారిటీతో, ఏ అంటే అసెంబ్లీకి, వి అంటే విజయాన్ని అందుకునే, ఐ అంటే ఇంటియే మాధవి. మాధవి పెమ్మసాని చంద్రశేఖర్. వావ్, వారి శ్రీమతి గారు ఏమైనా వచ్చున్నారా మేడం? పెమ్మసాని చంద్రశేఖర్ అనే పేరు మీ ఇంటానికి ఎందుకు పెట్టారో తెలుసా? పి అంటే పార్లమెంటు, ఈ అంటే ఎన్నికలలో, ఎం అంటే మగవారి, ఎం అంటే మహిళల, ఏ అంటే అండను, ఎస్ అంటే సపోర్టుగా తీసుకొని, ఏ అంటే అద్భుతంగా, ఎన్ అంటే నారీ లోకంతో, ఐ అంటే ఇక్కడ, సి అంటే కలుసుకొని, హెచ్ అంటే హైయెస్ట్ మెజారిటీని, ఏ అంటే అందుకుంటూ, ఎన్ నారా వారి యొక్క, డి అంటే దేశం పార్టీ తరఫున, ఆర్ అంటే రాబోయే, ఏ అంటే ఎన్నికల్లో, ఎస్ అంటే సపోర్టుతో, ఈ అంటే ఎలక్షన్లో గెలిచి, కే అంటే ఖచ్చితంగా అభివృద్ధి చేసి, ఖచ్చితంగా ఏ అంటే అభివృద్ధి చేసే, ఆర్ అంటే రాజకీయ నాయకుడే పెమ్మసాని చంద్రశేఖర్.
సార్
అయితే ఒక్కడు గుర్తుపెట్టుకోండి, మనకు మే 13వ తేదీ ఇచ్చారు.
మణిగా
13 ఎందుకు ఇచ్చారంటే
ఏమండి, దయచేసి ఫ్రంట్కు ఉన్న వాళ్ళందరూ కూర్చుంటే ప్రోగ్రామ్ చాలా బాగుంటుంది. ఫోటో సెషన్ కాసేపు ఆపండి ప్లీజ్. ఆయన అంత చక్కగా అంతా లైవ్లో కూడా మీరు అడ్డం వస్తున్నారట, ఇది లైవ్ ఇస్తున్నారు, ప్లీజ్ కోఆపరేట్ చేయండి దయచేసి. అదే విజిల్స్ కూడా మేము టైం ఇస్తాం, అప్పుడు విజిల్స్ చేయండి.
అసలు నీ పేరు రత్న అని ఎందుకు పెట్టారో తెలుసా?
ఆర్ అంటే రక్షణగా, ఏ అంటే అండగా, టీ అంటే తోడుగా ఉండి, హెచ్ అంటే హస్బెండ్ను, ఎన్ అంటే నమ్మకంగా గెలిపించాలని, ఏ అంటే తప్పిస్తున్న ఆడపడిచే రత్న రత్న మురళీమోహన్ గారు మీ నా ప్రాణ స్నేహితుడమ్మా, మేమిద్దరం చాలా ప్రాణ స్నేహితులు. మరి మీరందరూ కూడా రేపటి నుంచే నామినేషన్, పార్లమెంటు అసెంబ్లీ కాంబినేషన్, రాష్ట్రంలో అవుతుంది కంటిన్యూషన్, సక్సెస్ అవుతాం మన ఆపరేషన్, దానికి కావాలి మీ కోఆపరేషన్, సృష్టిస్తుంది టీడీపీ ఒక సెన్సేషన్, అది చెప్పడానికి వచ్చాను ఈ లొకేషన్, ఏదో అనుకోకండి అమ్మా ఎమోషన్, ఇది మనకు ఒక ఎగ్జామినేషన్, జాగ్రత్తగా తీసుకోవాలి ప్రిపరేషన్, మనకు వద్దు వేరే అట్రాక్షన్, 13వ తేదీ దాకా తప్పదు ట్రాక్షన్, ఆ తర్వాత చూపించండి మీ రియాక్షన్, నేనేదో చేస్తున్నాను అనుకోవద్దు యాక్షన్, నమ్మితే చప్పట్లు చేయండి శాంక్షన్. ఎందుకంటే chandrababu naidu గారిని నిజంగా ఎవ్వరూ చెప్పకూడని మాట చెప్తున్నా, అరెస్టు చేసినందుకు కృతజ్ఞత. ఆయన అంటే ఏందో ప్రపంచం చూసింది, ఆయన అంటే ఏందో ప్రపంచం చూసింది, ఆయన అభిమానులు ఏందో ప్రపంచం చూపించింది. నువ్వు ఇచ్చిన అరెస్టు మాకు ఒక గిఫ్ట్, పార్టీకి ఇచ్చావు లిఫ్ట్, ప్రజలు మా వైపోయారు షిఫ్ట్, వాళ్ళ ప్రేమను చేశాను థెఫ్ట్, ఇప్పుడు వాళ్ళకి మిగిలింది వెఫ్ట్. chandrababu అంటే పర్ఫెక్ట్, chandrababu దేవుడిచ్చిన గిఫ్ట్, మన ప్రేమను ఆయన చేశాడు థెఫ్ట్, ఆయన వర్క్లో పర్ఫెక్ట్, ఇప్పుడు చూపించండి మీ respect. Madam, how much time allotted for me? How much time allotted for me? మీరు ఎంత సమయం ఇచ్చారు?
దయచేసి అందరూ కూర్చో.
ఎందుకంటే నా గొంతు ఏదో ఒకటి వాగు, ఎందుకంటే అది ప్రవహించే వాగు. మీరు చెప్తేనే నా ఆగు, అప్పుడే ముందుకు సాగు. అట్లుంది వెనకాల ఫ్లాగు, మీరు చెప్తేనే నాకు బాగు, లేకపోతే దగ్గర రోగు అంటారు. అవునా కాదా? సో ఓకే మేడం.
మణిగారు ఒక్క నిమిషం అండి. అమ్మా దయచేసి విజిల్స్ ఆపమంటున్నారు, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి వినిపిస్తుంది కానీ బ్యాక్ ఉన్న వాళ్ళకి వినిపించట్లేదు ఏం చెప్తున్నారు. మెసేజ్కి మెసేజ్ మధ్యలో విజిల్స్ వేసుకున్నాం. అలాగే జెంట్స్ ఎవరైనా ఇక్కడ ఉండుంటే దయచేసి మీరు డైనింగ్ హాల్కి ట్రాన్స్ఫర్ అవ్వండి. లేడీస్కి ఆ సీట్స్ని అలాట్ చేయండి.
రత్న గారు, మీ శ్రీవారంటేనే ఒక కమిట్మెంటు, పేదలకు కూడా ఇస్తాడు అపాయింట్మెంటు, సేవ మీ మనసం సెంటిమెంటు.
అలాగే ఇక్కడ సీట్స్ లేని వాళ్ళు కూడా డైనింగ్ హాల్లోకి వెళ్ళి కూర్చోవచ్చు.
మీలాంటి వాళ్ళు లేకపోతే దేశానికే పనిష్మెంటు, మీలాంటి వాళ్ళు ఉంటేనే అద్భుతంగా ఉంటుంది ట్రీట్మెంటు. అందుకే పార్లమెంటుకు మీ ఆయనకి ఇచ్చాడు అపాయింట్మెంటు, తప్పకుండా వస్తుంది మన గవర్నమెంటు. దీన్ని తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక పక్క అమరావతి అయిపోయింది ఆహుతి, రోడ్డు మీద ఏడుస్తున్నది ప్రతి శ్రీమతి. ఇదా ఈ ప్రభుత్వం ఇచ్చే బహుమతి. వాళ్ళని కాపాడటానికి సైకిల్ గుర్తుకు ఓటేస్తామని చేయండి ప్రణతి. ఇది ఉపాధ్యాయుడిగా నా వినతి, కాపాడండి మన సంస్కృతి. చూస్తుంటేనే పోతుందమ్మా మతి. ఇక మీలాంటి వాళ్లే ఈ రాష్ట్ర ప్రగతి, వాళ్లే మాకు గతి, వాళ్ళుంటేనే పురోగతి, లేకపోతే అధోగతి. అందుకే ఆశీర్వదించాలి ప్రతి శ్రీమతి.
ప్రతి ఒక్కరూ కూడా ఇది మనది అని రేపు ఓటు 13వ తేదీ ఎప్పుడో 12 గంటలకి 1 గంటకు పోతామని కాదు, ఉదయం 7 నుంచి 8 మీకోసం మేము వెయిట్. ఈ 15 రోజులు చేస్తున్నాం ఫైటు, ఏది తీసుకోవద్దు లైటు, వెళ్ళి ఓటేయటం నీ రైటు, చంద్రబాబుని చేస్తాం మీటు, అప్పుడు వెలుగుతుంది సరి అయిన లైటు, అది మీరు ఇవ్వాల్సిన ట్రీటు. సమయాన్ని వేస్ట్ చేయొద్దు. అమ్మా నువ్వు వస్తున్నావా, అమ్మా నువ్వు ఎక్కడున్నావు, అబ్బా నువ్వు రాస్తున్నావు, అబ్బా అబ్బా నేను ఇప్పుడే మేకప్ పోయినానబ్బా. మేకప్ కాదు, ఓటు టేకప్, అందరుగా పికప్, అది మీరు చేయాల్సిన చెకప్, వేరే దాంతో కావద్దు లింకప్, అసలు రాకూడదు ఆ థింకప్. ఏం బిడ్డ, అవునా కాదా? ఎందుకంటే మీలాంటి వాళ్ళు లేకపోతే రాష్ట్రం గుల్ల, మీరుంటేనే బాగుపడతారు పిల్ల జల్ల, అది మీకే చెల్ల.
మణిగారు మెసేజ్ ఆపారు అంటే అక్కడ ఏదో జరుగుతుంది. అమ్మా.
అందుకే దాటి వచ్చాను నెల్లూరు ఎల్ల, అర్థమైందా? గల్లా మాధవి గారి యొక్క గెలుపుకి ఆమె ఎవరో నాకు తెలియకపోయినా కావాలి నుంచి ఫోన్ చేసి ఆశీర్వదిస్తూ ఉంటా. అమ్మ నువ్వు చాలా జాగ్రత్తగా చేసుకో, ఎందుకంటే గుంటూరు పశ్చిమ గెలుస్తామని ధీమా. ఎందుకంటే ఆ ప్రజలకు టీడీపీ అంటే ప్రేమ, వాళ్ళు దానికి పెట్టరు కామా, అది మన యొక్క సీమ. నువ్వు టైంకు రామా, నువ్వు టైంకు రా. ఎందుకంటే ఒక చూడాల కంటి, ఆ ఓటు అనేది ఒక వింటి, అందులో పశ్చిమని వింటి, అర్థమైందా మాగంటి? దీన్ని తెలుసుకొని మీరందరూ కూడా రాబోయే ఎన్నికల్లో chandrababu గారిని గెలిపించడమే ధ్యేయము. చేయండి మీ సాయము, ఆయన చేస్తాడు మనకు న్యాయము, ఆయన ఉంటేనే వ్యవసాయము, ఇక చాలు 5 ఏళ్ల కషాయము. అదే చెప్తున్న విషయము, చూపించండి మీ వినయము, ఆయన లేకపోతే అంతా ప్రళయము, ఆయన ఉంటేనే తెలుగు ప్రజల మధ్య ప్రళయము. మీరందరూ చప్పట్లతో ఇవ్వండి అభయము, మీరుంటే మాకేందమ్మా భయము. తెలుగుదేశానికి జయం జయం జయం. ఎందుకంటే వాళ్ళు అసలు టీడీపీ ఉంటే ప్రజలకు ఉండదు హాని. సత్తెనపల్లి నుంచి చేసింది ఆమె బోని, ఇప్పటికి కూడా ఆమె టీడీపీలో అలా పోని. వాళ్ళంతా తెలుగుదేశాన్ని పాలించిన మహారాణి, అదిగో రాజకుమారి నన్నపనేని. ఆ తల్లి నిజంగా ఈ వయసులో కూడా మేడం మనం 70 young madam. మనం the number is only to say, but we are young. ఎందుకంటే there is no wrong. ఎందుకంటే మాకు ఈ పార్టీ చాలా లాంగ్. అసలు ఈ పార్టీ లేకపోతే మేము ఎప్పుడూ అయిపోవడం హ్యాంగ్ అట్టుంది మేడం నా సాంగ్. అది తెలుసుకొని మీరందరూ కూడా మెయింటైన్ the time, చేయొద్దు దాని క్రైము, మా నాయకులు చేయొద్దు బ్లేము, మేము భార్య బిడ్డలు వదిలేసి ఆడుతున్నాం గేము, టీడీపీ మా గుండెల్లో నిలబడ్డ నేము, chandrababu గారు ఉంటేనే ప్రతి స్కీము, ఆయన గెలిపించుకోవడం మా డ్రీము, కులమతాలు లేకుండా మనమంతా ఒక టీము మెయింటైన్ చేస్తాం ఆ టైము. మీరేందమ్మా ఉన్నారు కాము?
అని తెలియచేస్తూ రేపు తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ నిజంగా మోదీ గారు రావటం అనేది అబ్బా, అందులో పవన్ కళ్యాణ్ గారు ఆ రాజమండ్రికి వచ్చి కళ్ళ నీళ్లు పెట్టుకొని I support TDP అని చెప్పడం, ఈ ముగ్గురి కలయిక ఒక అద్భుతమైన కోరిక, తప్పకుండా జరుపుకుంటాం సంబరాల వేడుక, ఇది అవుతుంది టీడీపీకి వాడుక, మీరు ఇవ్వాలి ఓట్ల కానుక, మీరు మా ఆడపడుచులు కనుక, లోటుపాట్లుంటే వద్దు తల్లి కినుక, నిలబడండి అభ్యర్థుల వెనక, మోగించండి మీ చప్పట్ల జనక జనక అని తెలియచేస్తూ డాక్టర్ అమ్మగారు ఇచ్చిన టైము ఇందాక నుంచి వారు సూది గుచ్చుతూనే ఉన్నారు. నేను అంటే సూది అంటే సూటిగా దిగిన మాటలు. వారు ఇచ్చిన టైంకి ఈ అద్భుతమైన అవకాశం ఉండాలి, సంతోషం అని తెలియచేస్తూ ప్రతి తల్లికి చెల్లికి వందల మందికి చెప్పండి, మేమున్న అమ్మా ఇప్పుడే చెప్తున్నాం, రేపు మీరు గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత వేరే పార్టీలు వస్తే వాళ్ళని మెత్తటి పరుపుల మీద మమ్మల్ని ఇంకా తాప join in the party before the election. They are the correct persons for the TDP. Those who are interested to join after the government, no accepted, no accepted, no accepted. వాళ్ళు మా వాళ్ళు, మా మేనత్త కొడుకు, మా బావ కొడుకు, మా బావమరిది కొడుకు, కుదరదు, తగ్గేదేలే అని తెలియచేస్తూ మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలకు అందరికీ, అభిమానులకు అందరికీ అండదండగా ఉండు సాగించుతాం మా వేట, గెలుపులో నీకు ఇస్తాం వాట, మా ఆడపడుచులు ఇచ్చారంటే తప్పరు మాట, వాళ్ళు గుంటూరుకే పెద్ద మూట, మొత్తం రత్నాల మూట, వాళ్ళు పార్టీకి కంచు కోట, వాళ్ళ ప్రేమను వేయలేరు కాట, టైం అయింది వస్తా టాటా అని తెలియజేస్తూ సైకిల్ గుర్తుగా మన ఓటు ముద్ర,
Thank you Prasmani గారు.
సైకిల్ గుర్తుగా మన ఓటు ముద్ర. Thank you, thank you. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి మా మిత్రులకు అందరికీ హృదయపూర్వక
Thank you Prasmani గారు. Thank you Prasmani గారు. అలాగే ఇప్పుడు వచ్చిన లేడీస్ ఇక్కడ ఉంటే సీట్స్ లేకపోయింటే మీరు పక్కన డైనింగ్ హాల్ ఏర్పాటు చేయడం జరిగింది, దయచేసి అక్కడ వెళ్ళి కూర్చోవచ్చు. అలాగే గేట్ అడ్డంగా ఒక వెహికల్ పెట్టారండి, AP 39DK 5689, దయచేసి ఆ వెహికల్ అంతా తీయండి. ఇప్పుడు సత్యవాణి గారి బయట చూద్దాం. సత్యవాణి గారు అంటే ప్రొఫెసర్ అండ్ మోటివేటర్, ఇంపాక్ట్ అనే సంస్థ ద్వారా మోటివేషన్ క్లాసెస్ కండక్ట్ చేసి అనేక మందికి అనేక విషయాల మీద అవగాహన కలిగించారు. రాజకీయ సమస్యలు వచ్చినా, సామాజిక సమస్యలు వచ్చినా, అలాగే వివాహమైన వాళ్ళు డైవోర్స్ ఈరోజు చాలా పెద్ద సమస్యగా ఉందండి. అటువంటి ఏ విషయాలకైనా ఆమె దగ్గరికి వెళ్ళినట్లయితే ఆవిడ మోటివేషన్ ద్వారా పరిష్కారాన్ని చూపించి అనేక మందికి మంచి మార్గాన్ని సూచన సత్యవాణి గారి బయటని ఇప్పుడు మనం చూద్దాము.
ప్రజ్ఞావంతులకి కొదవలేదు. ఎన్నికలు వస్తున్నాయి. ఎన్ని కలలు కన్నారో స్వాతంత్రం రాకముందు. ఈ దేశ స్వాతంత్రం కోసం పాటుపడిన మహానుభావులందరూ ఇవాళ మన తెలుగు రాష్ట్రాలను చూస్తే ముఖ్యంగా వాళ్ళ గుండెలు పగిలేవేమో.
అయితే ఒక్క విషయం ఏమిటంటే, విద్యావంతులు ప్రజ్ఞావంతులకి కొదవలేదు మన తెలుగు రాష్ట్రాలలో ముఖ్యంగా. ఆ విద్యావంతులు ప్రజ్ఞావంతులైనటువంటి వాళ్ళు వ్యక్తిగతంగా ఆలోచించకుండా జాతిగతంగా ఆలోచించటం అనేది నేర్చుకున్నప్పుడు ఆ రోజున చక్కగా ఎన్నికలు జరుగుతున్నాయి కదా, సెలవు దినం కదా అని ఇంట్లో చక్కగా ఆర్డర్ చేసుకుని శుభ్రంగా భోజనం చేసి క్రికెట్ మ్యాచ్ చూసుకుంటూ ఆనందిస్తూ దేశాన్ని పణంగా పెట్టేటటువంటి విద్యావంతులు తయారయ్యారు మన దేశంలో. ఆ విద్యావంతులు ప్రజ్ఞావంతులు మారిన రోజు దేశం బాగుపడుతుంది. ఇప్పటికైనా మేలుకొని శ్మశానంగా మారుతున్నటువంటి మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అంటే ప్రతి ఒక్కడూ కూడా తమ బాధ్యతను, ఓటును అమ్ముకోకుండా దేశాన్ని నమ్ముకుని, ఏ దేశమైతే నీకు అన్ని రకాల అవకాశాలు ఇచ్చిందో, ఏ రాష్ట్రమైతే నీకు సంపదనిచ్చిందో ఆ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి కావలసినటువంటి శక్తియుక్తులన్నింటినీ కూడా ప్రదర్శించి రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉన్నది. అన్నపూర్ణగా పేరుగాంచినట్టు మన రాష్ట్రం ఇవాళ భిక్షగాళ్లను చేస్తోంది అంటే ఇంతకంటే బాధపడాల్సిన అవసరం ఇంకోటి ఉంటుందా చెప్పు? ఇప్పటికైనా మేలుకోకపోతే ఇక ఎవరం మన రాష్ట్రాన్ని కాపాడుకోలేం. తెలుగు వాళ్ళు అంటే యావత్ భారతదేశంలో అందరూ నవ్వుకునేటట్టు చేయకుండా, చులకన అయ్యేటట్టుగా చేయకుండా, హేళన చేసేటటువంటి పరిస్థితి తేకుండా తెలుగువాడంటే తెలివైన వాడు అని పేరు తెచ్చుకోవాలి అంటే ఇవాళ రాష్ట్రంలో జరగబోతున్నటువంటి ఎన్నికలలో ప్రతి ఒక్కడూ కూడా బద్దకించకుండా, ఎండను కూడా వానను కూడా లెక్క చేయకుండా ఓటు వేసి రావడమే మన తక్షణ కర్తవ్యం. చేయగలరా మరి? డబ్బులు కమ్ముడు పోతారు. నేను ఒకటి చెప్పనా నీకు? ఒకప్పుడు ఇదే పరిస్థితి, ఇలాంటి పరిస్థితుల్లోనే 14వ శతాబ్దంలో క్వీన్ కేథరిన్ ఒక మహారాణి పరిపాలిస్తూ ఉండేది. ఆ పరిపాలిస్తున్న సమయంలో మంత్రులందరినీ కూర్చోబెట్టి, నేనే సుస్థిరంగా పరిపాలించాలంటే నేనేం చేయాలో ఉపాయం ఆలోచించి చెప్పండి అని చెప్పారు. పాప వాళ్ళు రోజంతా తలకాయలు పట్టుకుని ఆలోచించి ఆలోచించి మాకేం ఉపాయం తట్టడం లేదమ్మా, అదేదో మీరే చెప్పండి అన్నారు. ఎందుకంటే వీళ్ళని అసలు ఆలోచించనివ్వరు కదా మంత్రులని. ఒక డిక్టేటర్, ఒక నియంత, ఒక దుర్మార్గుడు పరిపాలించేటప్పుడు వాళ్ళ బుర్రలు కూడా పనిచేయనీయకుండా చేసిన పరిస్థితి కూడా వస్తుందిగా.
ఎవరేం మాట్లాడితే ఎవరేమిస్తే వాళ్ళని తీసుకుని ఏదో ఒక రకంగా నెపం మీద జైళ్ళలో పెట్టేస్తారు కదా. అందుకని మాకేం ఉపాయం తోచడం లేదో మాదేదో మీరే చెప్పండి అన్నాడు. ఏముందిరా పెద్దగా ఇందులో ఉపాయం చెప్పడానికి, వీధి వీధికి పాఠశాలలు పెట్టండి, పాఠాలు అర్థం కాకుండా తయారు చేయండి, వాడికి విలువలతో సంబంధం లేదు, మానవ ధర్మంతో సంబంధం లేదు, దేశం అక్కర్లేదు, వాడికి ధర్మం అక్కర్లా. పాఠశాలలు పెట్టేసి పాఠాలు మాత్రం అర్థం కాకుండా తయారు చేయండి, డిటెన్షన్ సిస్టమ్ పెట్టండి, అటెండెన్స్ వేసుకుంటే పాస్ చేయండి, అటెండెన్స్ కుంటే ఎలాగో పాస్ అవుతానని వెళ్ళి గ్రౌండ్లో ఆడుకుంటాడు. తల్లిదండ్రులు కూడా వాడు పాస్ అవుతున్నాడు కదా వాళ్ళు ఆనందంగా బ్రతికేస్తారు, వాడు పాస్ అవడమే కదా కావాల్సింది, వాడు ఎలా జీవిస్తున్నాడు ఎటువంటి వాడు కావాలని కాదు కదా, వాడు పాస్ అయితే మార్కులు వస్తే చాలు, తల్లిదండ్రులు కూడా అదే కావాలి. మరి ఈ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టమని ఆవిడ ఆజ్ఞ జారీ చేసింది, ఒక జీవో పాస్ చేసింది. అప్పుడు ఒకడు లేచి, అమ్మ మరి మానసికంగా వాడు ఎలా ఎదుగుతాడమ్మా ఇటువంటి విద్యా విధానం వల్ల అని అడిగితే, అప్పుడు ఆవిడ చెప్పిందిట, మరి పిచ్చివాడా, మానసికంగా వాడు ఎదగకుండా ఉండేందుకే కదరా నేను విద్యా విధానాన్ని ప్రవేశపెట్టింది. ఇంకొక పని చేయండి, మీరు నీలి చిత్రాలు తీయండి, వారానికి ఒక సినిమా తీయండి, ఎదురింటి పెళ్ళాం పక్కింటి మొగుడు లాంటి దరిద్రపు కొట్టు టైటిల్స్తో సినిమాలు.